నిన్నటి రోజు ముగ్గురు వ్యక్తులు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇద్దరు వ్యక్తులు మటుకు మనకి తెలిసిన వాళ్ళే, తిరుగుతూ ఉంటారు. ఇంకొక ఆయన కొత్తగా డైమండ్ రాజా అనేసి ఒక ఆయన వచ్చినాడు. ఆయన ఎప్పుడు మనకు కనపడడం లేదు. దానికి తోడు ఆయన పేరు కూడా నిన్నటి రోజే చెప్పినాడు. అదేదో గిత్తసీనా గిత్తసీనా అంటాం మేము, ఆయన కత్తిసీనా అంట. ఆయన పేరు కత్తిసీనా అంట, మనకి తెలియదు. ఆయన వచ్చి చంద్రబాబు నాయుడిని, అమరన్న గారిని దొంగ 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 అంటారు. దొంగే వచ్చి దొంగ దొంగ అన్నట్లుంది. దొంగే వచ్చి దొంగనే దొంగ దొంగ అనుకున్నట్లుంది. దొంగ ఎవరు చూడండి.
నమ్మించడం జరిగింది. మళ్ళా అదేవిధంగా ఒక డైమండ్స్ని శ్రీనివాసులు అనే వ్యక్తి దగ్గర, ఆయనది పందేరుపల్లి, ఆయన దగ్గర డైమండ్స్ ఉన్నాయని చెప్పి ఈయన డేవిడ్ కన్నయ్య గౌడ్కి నమ్మించడం జరిగింది. డబ్బులను పిలిచి అతన్ని నిన్న ఆ శ్రీనివాసులు వద్ద నుంచి సుమారు 15 డైమండ్స్ అవి డూప్లికేట్.
ఇట్లు చంద్రబాబు నాయుడిని వాడు వీడు అనేది, అమరన్న గారిని అనేది ఇది ఎంతవరకు సమంజసం కాదు. మేము చెప్తున్నాము, ఊరికే ఎంతవరకు దొంగలు, వాళ్ళ దొంగలు, వీళ్ళ దొంగలు అంటే మామూలుగా పోలీస్ స్టేషన్ దగ్గర పోయి ఎవరు కమిషన్ తీసుకునేది, చింతమానల దగ్గర పోయి ఎవరు కమిషన్ తీసుకునేది? రెండోది ఏమంటే 27 పథకాలు ఎస్సీలది రద్దు చేసినారు, అప్పుడు ఏడపోయినావు కత్తిసీనా? రెండోది ఎస్సీలని చంపి డోర్ డెలివరీ చేసినారు, అప్పుడు ఎక్కడ పోయినావు కత్తిసీనా? ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు వచ్చి ఎస్సీలంతా టీడీపీకి ఓటేయరు, చంద్రబాబు నాయుడుకి ఓటేయరు అంటే మీ ఒక్క దీంట్లో మీరే కాదు, మీకెంతో అంత మాకు ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. నోరు అదుపులో పెట్టి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. రెండోది ఏమంటే 13వ వార్డు కౌన్సిలరు మాజీ మంత్రివర్యులు మా ఎమ్మెల్యే గారి మీద వచ్చి ఆయన 15% అమౌంట్ తీసుకున్నాడు, కమిషన్ తీసుకోని అంటే ఆయన వచ్చి దొంగ సంతకాలు దొంగ ప్రమాణాలు చేస్తే దేవుడి తీరే ప్రమాణం చేస్తాడంటే ఇంకా మనుషులు, నిన్ను నమ్మిన మనుషులు ఎంతవరకు నువ్వు ఉద్ధరిస్తావో అది భగవంతునికే తెలుసు. నిన్నే మొత్తం మీడియాలో అంతా వచ్చేసింది, న్యూసుల్లో వచ్చేసింది, ప్రూఫులతో సత్యం వచ్చింది. రెండోది ఖబర్దార్ అంట, ఇంకోసారి కానీ మా ఎమ్మెల్యే గారిని కానీ ఏదైనా కించపరిచి మాట్లాడితే ఖబర్దార్, ఇంకోసారి ఊరుకోమంటాను. నీ ప్రూఫ్లు కూడా ఓపెన్ అంత ఉన్నాయి మా దగ్గర. నీ ప్రూఫ్ ఎస్సీ నాగరాజు, ఎస్టీ నాగరాజు, నీ ప్రూఫ్లు కూడా ఓపెన్ అంత ఉన్నాయి. నువ్వు కూడా నోరు అదుపులో పెట్టుకో. మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అని ఎంతసేపు మాట్లాడతావు? మా అమర్నాథ్ రెడ్డి గారి గురించి కూడా ఏదైనా మాట్లాడితే మేము కూడా ఊరుకోము. ఇంకోసారి కానీ ఇదే మాదిరి రిపీట్ అవుతే ఖబర్దార్ కాదు, డబుల్ ఖబర్దార్ చెప్తాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. అందరికీ నమస్కారం.
నిన్న జరిగిన ప్రెస్ మీటు మాజీ మార్కెట్ కమిటీ ప్రహ్లాద గారు ఏదో మాట్లాడినారు, మన అమర్నాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. అతను ఒక చిన్న విషయం గుర్తు తెచ్చుకోవాలా, ఎస్సీలకి న్యాయం చేసిన ఎస్సీల party, BC, SC, ST, BC, minority పార్టీలు చెప్పినాడు. అసలు నువ్వు ఎస్సీలకి ఏం చేసినావు? ఎస్సీ ఎస్టీలకి నువ్వేం చేసినావు? అసలు నువ్వు కూడా మాట్లాడతావు ఎస్సీల గురించి. ఏ రోజు నువ్వు ఎస్సీలతో తిరిగినావు? ఏ రోజు ఎస్సీల కోసం తిన్నావు? ఏ రోజు నువ్వు తిరిగినావు? అసలు నీకు మాట్లాడే అర్హతే లేదు. ఎస్సీల గురించి మాట్లాడితే నీకు అర్హతే లేదు. ఈ రోజు వరకు కూడా మార్కెట్ కమిటీ ఒక చైర్మన్గా నువ్వు వస్తే డబ్బుల కోసము, పదవుల కోసము నీ ఇష్ట సొంత విచ్చలవిడిగా అమ్ముకొని ఈ రోజు నువ్వు సొత్తు చేసుకొని నువ్వు కూడా ఎస్సీల గురించి మాట్లాడతావు. నిన్నెవరు మా ఎస్సీ కూడా, నిన్నెవరు మా వాళ్ళు ఎవరు అనుకోలే. అసలు నువ్వు పెద్ద నాయకుడు అనుకున్నారు కానీ నిన్నెవరు మా ఎస్సీల్లో మా నాయకుడు, మా దళిత నాయకుడు అనుకోలేదు. నువ్వు అంబేద్కర్ గారిని వాడుకుంటా ఉండవు. ఇట్లా పోతే అంబేద్కర్, అట్లా పోతే ఇది వాడుకుంటాను. ఆయన పేరు దయచేసి తీయద్దు. నీకు ఏదైనా ఉంటే లోకల్లో రా, ఏదైనా ఉంటే చూసుకుందాం. అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ ఇది చేస్తారంటావు. నువ్వు ఫస్ట్ అత్తగారి గెలు, అమ్మగారి గెలు, మళ్ళీ ఏమంటే మాట్లాడతావు. మాజీ మినిస్టర్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, నువ్వు గుర్తు తెచ్చుకో. ఫస్ట్ అమ్మగారిలో అత్తగారిలోకి వెళ్ళి నీ పంచాయతీలోనే నీ మా పవర్ ఏందో చూపించిన వ్యక్తి అమర్నాథ్ రెడ్డి గారు. అర్థమైందా? దాని గురించి మాట్లాడు. ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడు, ఇది చేస్తాము. సిద్ధం సిద్ధం అంటున్నారు, సిద్ధం సిద్ధం కాదు గుద్దం గుద్దం అంటున్నారు. వెనకాలంతా చూసుకోనరా. దీని గురించి మాట్లాడప్పుడు అర్థం చేసుకో. ఏ వ్యక్తి అయినా తన మితిమీరి మాట్లాడితే ఎట్లా ఉంటాయి. సోషల్ మీడియాలో ఎట్లా అట్లే మాట్లాడు, అసభ్యంగా మాట్లాడు. నీ స్థాయి ఉంటే నీ స్థాయి చూసుకో, నీ స్థాయికి నేనే చాలు, అమ్మనాడికి అవసరం లేదు. ఏదైనా ఉంటే చూసుకుందాము. అంతేగాని అభివృద్ధి చేసినాము, ఇది చేసినాము, అది చేసినాము, నీ వల్ల ఏ మాలోనికి అభివృద్ధి అనేది చేయలే, ఇంకా నష్టమే జరిగింది. మమ్మల్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇచ్చేసుకొని నువ్వు ఇచ్చేసినావు. కానీ మార్కెట్ కమిటీలో ఈ రోజు నీ స్థాయికి ఏ ఎస్సీ నాయకునికి ఉద్యోగం ఇచ్చినావు, ఏ ఎస్సీ నాయకునికి ఇచ్చేసినావు, ఏ బీసీకి ఇచ్చినావు, ఏ మైనార్టీకి ఇచ్చినావు? నువ్వు ఏమీ లేదు. మాలోని వాడుకున్నావు, నేను దళితుని అనుకున్నావు. నీ చైన్లు నీ కడుపులు ఇంతకుముందు ఏడపోయినాయి, ఇదే వెనకాల చినికిపోయింది మర్చిపోయినావు కాలరా, అవన్నీ పెట్టుకోదు. ఫస్ట్ నీ స్థాయి తెలుసుకో. నీకు ఈరోజు ఇంత స్థాయి ఇచ్చిన అది గుర్తుపెట్టుకొని బతికేది నేర్చుకో, నీ కథ నేర్చుకో. కొత్తగా ఏదో జేసీబీ తీసినావు, టిప్పరు దానికి వేసుకొని సంపాదించుకో, మళ్ళీ ఏదైనా నెక్స్ట్ చూస్తాము. అంతేగాని ఊరికే అమరన్న గురించి, అమరన్న దీని గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ, ఒకప్పుడు నువ్వు ఆయన దగ్గర వర్క్ చేసినావు, ఆయన క్యారెక్టర్ ఏమో నీకు తెలుసు. ఈ రోజు నీకు వాళ్ళు వీళ్ళు చెప్పే ఉంటారేమో, దాన్ని బట్టి అర్థం చేసుకొని నువ్వు ఎంత స్థాయి అంతే ఉండు. ఎవరు రారు. రేపు ఒక రోజు నీకేమైతే ఎవరు రారు, మళ్ళీ ఎస్సీలే వచ్చేది, నీకు ఎవరు రారు. అది గుర్తుపెట్టుకొని మన స్థాయి ఎంతో అంతే మాట్లాడు. ఈరోజు నీకు పదవి ఇచ్చినారు, పదవి తీస్తే, పదవి తీసినప్పుడు పైకి లేదు, పదవి లేనప్పుడు కిందకి కాదు. నువ్వు ఎట్లుండవు అట్లే ఉండు, నీకు అట్లే ఉంటుంది గౌరవం. ఆ గౌరవం అట్లే పెట్టుకో. అమరన్న గారు పర్సంటేజ్ ఆయన బ్లడ్లోనే లేదు, ఆయన తీసుకోనికి అవసరం ఆయన అది నీకు తెలుసు. మామూలుగా నువ్వు ఏదో చెప్పేయాలని చెప్పేస్తా ఉన్నావు, అర్థం చేసుకో.
మనకి మన స్థాయికి మన గౌరవానికి మనకి ఎట్లుండాలో అట్లే ఉండాలా, ఎక్కువ మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు వస్తామంటే వేస్తారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మొన్న నిన్న జరిగిన సభలో తెలుస్తుంది. అదేమో సాంగ్ ఉంది, పచ్చకామాలు వచ్చి మనకు మా లోకమంతా పచ్చగానే ఉంటుంది, నీకు అట్లే కనపడుతూ ఉంటుంది, మొత్తం అట్లే అనిపిస్తూ ఉంటుంది. దగ్గరలో చూస్తావు 2024 ఎలక్షన్లో నువ్వు చూస్తావు, అప్పుడు చెప్తావు, చూస్తాము. అంతవరకు ఈ 40 రోజులు ప్రజల వాళ్ళకు పోదాం, నువ్వు ప్రజల వద్దకు పో, కల్లుపల్లిలో పో. ఫస్ట్ ఆ 2 వార్డులు టీడీపీ అయిపోయినదే సర్పంచ్లో వాళ్ళని చెయ్యి, ఇంకా ఉన్నాయి. ఈ 40 రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం ఎలక్షన్ ఎవరు గెలుస్తారో, ఎవరు పథకాలు పనిచేసినాయో, ఎవరు అభివృద్ధి పనిచేసిందో, ఎవరు పాలన ఎట్లుందో మళ్ళీ తెలుస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. అన్న, నేను ఒకటి చెప్తాను. ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు మామూలుగా ఎస్సీల గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎస్సీలు అయ్యారు. మాకు ఎంపీ ఎస్సీ, ఎమ్మెల్యే ఉన్నారు. ఇంకా కొంతమంది ఈ నాయకులు కొంచెం ఎస్సీల నాయకులు ఉన్నారు మా వాళ్ళు. వీళ్ళు ఎందుకు నాయకులు ఏంటో నాకైతే అర్థం కాలేదు. కనీసము వీళ్ళు అనుకుంటా ఉండేది ఏమి, ఆ పథకం ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం, అమ్మఒడి ఇస్తాం, అవి ఇస్తాను అంటారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు ఒకసారి లెక్క నేను లెక్క చెప్తా చూద్దాం, అవి ఎక్కువ ఇవి ఎక్కువ. కనీసము 27 పథకాలు పెరికేస్తే యా దళిత నాయకుడు అని అడిగినాడా వీళ్ళని? ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వీళ్ళు నాయకులంతా ఉన్నారు. ఏం ఎమ్మెల్యే గారు ఈ మాదిరి మన పథకాలు పెరికేసినారే, మీరు చెప్పండి అయ్యా అని చెప్పి ఒకసారి చెప్పినారా వీళ్ళు? ఎవరైనా సరే ఎస్సీ నాయకులు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఎస్సీ నాయకులు పెద్ద పెద్ద పదవులు ఇచ్చినారు, పెద్ద పెద్ద ఇచ్చినారు. ఏ రోజన్నా ఎప్పుడైనా చెప్పినారా? ఒకటో చెప్పలేదే. వీళ్ళు ఎందుకు మా ఎస్సీలు అది ఇది అంటారో నాకైతే అర్థం కాలేదు. కనీసం ఎస్సీలు ఇంతవరకు రైతు కావడం కారణం తెలుగుదేశం గవర్నమెంటే. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ఒక సిఏఎల్ బాయిలు ఇస్తే ఆ రోజు బావులు ఇచ్చినంత వరకు ఇప్పుడు రైతులైన ఎస్సీలు ఇంతవరకు వీళ్ళు ఏమైనా ఎస్సీలు చేయండి అనేది ఏమైనా ఉందా? ఈ నాయకులు చెప్పొచ్చు కదా. ఇప్పుడు అదే నేను ఏదైనా తప్పు చేస్తే నేను అన్ననడతా, అమరన్న ఈ మాదిరి ఉంది నా పొరపాటు అని చెప్తా, ఆయన పోయి ఆయన చెప్తారు. అదే వీళ్ళు చెప్తే ఏముంది లేదా వీళ్ళకి అడతా ఉన్నా నేను. కనీసం వీళ్ళు మంత్రులు ఉన్నారు, మన ఒక మంత్రి వచ్చినారు ఏదో అన్న అడుగుతున్నాడు, అన్న ఆ పార్టీలో ఉంటే ఈ పార్టీకి ఎమ్మెల్యే ఎంపీ ఆయన చెప్పొచ్చు కదా, పోయి ఏమని చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డికి? అయ్యా ట్రాక్టర్లు కనీసము దీంట్లో ముందు అన్న ట్రాక్టర్లు ఇస్తా ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజు ట్రాక్టర్లు ఇస్తే నాకు సీఎం మేడం చెప్పింది, ఏవో మేడం అయ్యా అందరూ ఏరే వాళ్ళంతా ట్రాక్టర్ మీ దళితులు ఎవరన్నా ఒకరు తీసుకోండి అని. మేడం మీరు ఇస్తే 2 లక్షలే వస్తుంది సబ్సిడీ, ఆ ఇండస్ట్రీ లేకపోతే 4 లక్షలు వస్తుంది సబ్సిడీ మాకు చెప్పినాం. ఈ రోజు ఆ ట్రాక్టర్ సబ్సిడీని ఎత్తేసినాడు మీ జగన్మోహన్ రెడ్డి. అది ఎవరైనా చెప్పినారా మీరు నాయకులు?
అవి చెప్పండి ఎవరన్నా. మీరు అవి ఇవి కాదు. ఏమిటి తెలుగు నీకు వైఎస్ఆర్ పార్టీలో ఏం డెవలప్మెంట్ అయిందంటే ఇసుక తోలుకునేది మీ నాయకులు, ముందం కూడేది మీ నాయకులు, ఇవి రెండే డెవలప్ అయింది. మీరు ఏం డెవలప్మెంట్ కాలేదు. కాబట్టి ఏమంటే రేపు ఎస్సీలకి ఏమంటే కరెక్ట్గా ఎస్సీలకు మీరు చెప్పండి, మీరు నాయకులు పలాని పలాని పథకాలు పెరికేసినారు, పలాని వేయలేదు అని చెప్పి అవి చెప్పండి. అంతేగాని మీరు వేరే ఏం చెప్పొద్దండి దయచేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కనీసం మీరు ఇన్ని చెప్తారే, కనీసం దళిత ఎమ్మెల్యేగా ఉంటే వాళ్ళు కూడా మార్చేయని ఘనత జగన్మోహన్ రెడ్డి కాదా? అదన్నా అర్థం చేసుకునేది వీళ్ళు ఈ పక్క ఉండేవాళ్ళు. మీరు అది చేయండి అయ్యా ఫస్ట్ సమయం. మీరు ఏం చెప్తారంటే ఈ నాయకులంతా పోయి మీ నాయకులు చెప్పండి, ఏమన్నా ఇది చేసినారు ఇది చేసినారు మమ్మల్ని ఇది చేస్తున్నారు అని మీరు చెప్పాలి. కానీ అది చెప్పేసి వదిలేసి ఏందేందో ఏందేందో పనికిరానివంతా పనికిరానివంతా చెప్పి కరెక్ట్ కాదు. ప్రజలందరూ చూస్తున్నారు. మా దళితులు కూడా అసలైన దళితులు అయితే అర్థం చేసి ఎవరు ఏం చేయనారు అని ఇప్పటికే అంత 50% మారిపోయినారు. ఇంతకు ముందు ఎవరు తెలుగుదేశానికి ఓటేసే వాళ్ళు పెద్దగా లేరు. ఇప్పుడు వద్దురా స్వామి ఈ చేయడం అంతా సాధం చెప్పేసి మొత్తం ఒకరు ఒకరు వస్తున్నారు. దాని గురించి అర్థం చేసుకొని కొంచెం మానంగా ఉండేది మాట నేర్చుకోండి అని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్నటి దినాన కొంతమంది వైసీపీ నాయకులు వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన, అలాగే మాజీ మంత్రివర్యులు కాబోయే మంత్రి అమరన్న గారి పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల అర్థం ఏమిటంటే, 27వ తారీఖు పలమనేరులో ప్రజాగళం సభ విజయవంతం కావడంతో దాన్ని ఓర్చుకోలేని కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ అక్కసుని ఏ విధంగా వెళ్ళగక్కాలో తెలియక మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అక్కసుని వెళ్ళగక్కారు. వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు. ప్రజాగళం సభ అటర్ ఫ్లాప్ అయ్యింది అని. అది సభ విజయవంతమైందా అటర్ ఫ్లాప్ అయిందా అని పలమనేరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. అలాగే ప్రజాగళం సభని జోలు వీధిలో పెట్టామంటున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టేదానికి పెట్టామంటున్నారు. మరి గడిచిన వైసీపీ సమావేశాలన్నీ ఎంబీటీ రోడ్లో సరస్వతి కేఫ్ ముందర కావచ్చు, ఆర్టీసీ బస్టాండ్ నందు బస్సులన్నీ నిలిపేసి ఆర్టీసీ బస్టాండ్ నందు సమావేశాలు నిర్వహించారు. ఈ విషయం ప్రజలకు తెలియదా? ఈ విషయం ప్రజలకు తెలియదా? ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది ఎవరో తెలియదా? ప్రజలు ప్రయాణాలకు ఆటంకం కలిగించింది ఎవరో తెలియదా? మరి మీరు ఏ విధంగా ఏ అనుమతులు తీసుకొని ఎందుకోసము ఆర్టీసీ బస్టాండ్లో సమావేశాలు నిర్వహించారు? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని మేము ఈ మీడియా ముఖంగా నిన్న ప్రశ్నించినటువంటి సోదరులందరినీ అడుగుతున్నాము. అలాగే వీళ్ళు కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. టిప్పర్ డ్రైవర్లకి, ఉపాధి కూలీలకి మేము ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చామని.
మీరు ఎమ్మెల్యే టికెట్లు మాత్రమే ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో లోకసభ స్పీకర్గా అధ్యక్ష అనే అవకాశం కల్పించింది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ అసెంబ్లీ స్పీకర్గా అవకాశం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విషయాన్ని మీకు గుర్తుకు లేదా? గుర్తు లేకపోతే గుర్తు తెచ్చుకోండి అనేసి సమావేశంలో తెలియజేస్తున్నాము. అలాగే మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము. ఇసుక విధానాలపైన మాట్లాడినారు. మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము. ఆ ఇసుక పాలసీ ప్రకారము ప్రజలకి అందుబాటులో ఇసుకుంచామంటున్నారు. ఇసుక పాలసీ అంటే ఏ విధంగానంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో 1000 రూపాయల ఇసుకని వైసీపీ ప్రభుత్వంలో 3000 చేయడమే ఇసుక పాలసీ అమలైంది. అదే వీళ్ళు చేసిన పాలసీ. అదేవిధంగా పత్తికొండ దగ్గర పొగలంతా ఇసుక డంపు యాడ్ చేయడము, నైట్ కర్ణాటకకి తరలించడము, ఇదొక ఇసుక పాలసీ. ఈ విషయాన్ని ప్రజలు గుర్తించలేదని మీరు అనుకుంటున్నారా? ఈ విషయము నియోజకవర్గంలో ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మనం ఎంతసేపు అసత్యములు మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారు, ప్రజలు నమ్ముతారని ఎలా అనుకుంటున్నారని ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ టిప్పర్ డ్రైవర్ని కానీ, ఉపాధి కూలీల్ని కానీ ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు కించపరిచే విధంగా మాట్లాడలేదు, కించపరిచే ఉద్దేశం ఆయనకి లేదు. ఇక్కడ దళితులకి సముచిత స్థానం కల్పించి వాళ్ళని ఒక మంచి హోదాలో నిలబెట్టిన ఇదేమై ఉంది అంటే అది చంద్రబాబు నాయుడుకి మాత్రమే దక్కుతుంది. అలాగే ఈ చంద్రబాబు నాయుడికి వస్తున్న అపూర్వ స్పందన చూసి ఈ వైసీపీ నాయకులు ఓర్చుకోలేక, తట్టుకోలేక వాళ్ళు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మనకు పలమనేరులో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలోకి వెళ్ళిన తర్వాత మనము ఎక్కడైనా మనం ప్రమాణం చేస్తాం, సత్య ప్రమాణాలే చేయాలి. కానీ అక్కడికి వెళ్ళిన నాయకులు అసత్య ప్రమాణాలు చేస్తున్నారు. దానికి నిదర్శనమే నిన్న జనార్దన్ నాయుడు గారు పెట్టిన ప్రెస్ మీట్. క్లియర్ కట్గా ప్రతిదీ ప్రజలకి, మీడియాకి కళ్ళకి కనిపించే విధంగా ప్రతిదీ ఆయన మీకు వివరణ ఇచ్చారు. దానిపైన జనార్దన్ నాయుడు గారు చెప్పుతుంది ప్రతిదీ అబద్ధము. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కేజీఎఫ్ కోర్టుకి హాజరవడం అనేది అబద్ధము అని దీనిపైన ప్రమాణం చేయడానికి ఈ వైసీపీ నాయకులు కావచ్చు, ఈ వైసీపీ మీడియా ముందర వచ్చి మాట్లాడుతున్న వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, దీనికి మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే జనార్దన్ నాయుడు మొత్తము మా పైన అవాస్తవాలు చెప్తున్నాడు, మొత్తం అవాస్తవాలే ఆయన చెప్పింది, అదే శివాలయంలో మీరు ప్రమాణం చేయగలరా అని ఈ సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంక మీదటైనా అమర్నాథ్ రెడ్డి గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం మాని ఊర్లలోకి వెళ్ళి ఎలక్షన్ల దగ్గరకు వచ్చేసాయి, ఏదో 4 ఓట్లు అడుక్కోవడము నేర్చుకోవాలని ఈ వైసీపీ నాయకులకి మేము తెలియజేస్తూ.